హలో అండి. సో ఫైనల్గా వచ్చేసామన్నమాట ఆడిటోరియంకి. ఇది మొన్న నేను లాస్ట్ టైం పెట్టాను కదా, ఆ వీడియో కంటిన్యూషను. అందరినీ కూర్చోమని చెప్పారు. సో మేమందరం ఫస్ట్ టైం కలవడం కదా. ఈయన ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన ఆయన ఆయన అనమాట. సో ఆయన చెప్తున్నారు ఎలా పాడాలి, ఎలాగ రెడీ అవ్వాలి, ఏం చేయాలి అన్నది చెప్తున్నారనమాట. ఇలాగా మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెడీ చేసుకుంటూ ఉంటే అక్కడ ఒక ఆయన ఉన్నారు కదా, కీబోర్డ్ పట్టుకుని, ఆయన దగ్గరికి వెళ్ళి మా స్కేల్ ఎంత అంటే మేము పాడే స్కేల్ ఎంత అన్నది మాకు తెలీదు. సో మేము ఎంచుకున్న పాట ప్రకారం ఆ స్కేల్ అన్నది చెప్తున్నారు. చెప్పి ప్రోగ్రామ్ అన్నది స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్కళ్ళం ఒక్కొక్కళ్ళము ఈ స్కేలు ఇవన్నీ మేము ఎంచుకున్న పాటలకి ఎలాగా వాళ్ళు హార్మోనియం వాయించాలి కదా వాళ్ళు పాట స్టార్ట్ చేసే టైంకి, ఇలా ఒక్కొక్కళ్ళం వెళ్ళి అన్నీ రాసుకుంటున్నారు వాళ్ళు. రాసుకుని మీది ఈ స్కేల్లో పాడండి, మీరు ఈ నెంబర్లో పాడండి, ఈ టోన్లో పాడండి అని చెప్తున్నారనమాట. సో ఆయన తర్వాత నేనని చెప్పి వెనకాల వెయిట్ చేస్తున్నాను. అగో జరుగుతూ ఉంది అలాగా. సో ఇది నా వంతు వచ్చేసిందనమాట. నేను నానా దిక్కుల నరులెల్లా అని ఒక పాట పాడాను. ఆ పాటకి ఆయన ట్యూన్ కంపోజ్ చేసుకుంటున్నారనమాట. చేసుకుని స్కేల్ చెప్తున్నారు. మా మేడం కూడా ఈ పాట ఇలా పాడాలి, నేను చెప్పింది ఆయనకి కొంచెం అర్థం కాలేదనమాట. అందుకని చెప్పి మా మేడం చెప్తూ ఉన్నారు.
పరబ్రహ్మమొక్కటే. తందనానాహి తందనానాపురే తందనానా తందనానా బడ బడ బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే. తందనానాహి తందనానాపురే తందనానా బడ తందనానా బడ తందనా.
కందువగు హీనాధికములెందు లేవు, అందరికి శ్రీహరే అంతరాత్మ. కందువగు హీనాధికములెందు లేవు, అందరికి శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతుకుల మింతానొకటే, అందరికి శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతుకుల మింతానొకటే, అందరికి శ్రీహరే అంతరాత్మ. హరే అంతరాత్మ, శ్రీహరే అంతరాత్మ. తందనానాహి తందనానాపురే తందనానా బళ తందనాన బళ తందనానా బళ తందనానా. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అంటనే బంటు నిద్ర అదియునొకటే. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అంటనే బంటు నిద్ర అదియునొకటే. మెండైన బ్రాహ్మణుడు మట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. చండాలుడుండేటి సరి భూమి ఒకటే. తందనానాహి తందనానాపురే తందనానా బళ తందనాన బళ తందనానా బళ తందనానా. బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే. తందనానాహి తందనానా పురే తందనానా బళ తందనానా బళ తందనా బళ తందనా. బ్రహ్మమొక్కటే.
ఫైనల్గా ఆ పర్ఫార్మెన్సెస్ అన్నీ అయిపోయిన తర్వాత ఇలాగా డిస్ట్రిబ్యూషన్ అయిందండి. మొమెంటో డిస్ట్రిబ్యూట్ చేశారు. అంత బాగా జరిగింది. లాస్ట్ ఒక్కొక్కరికి ఆ మొమెంటో వచ్చాక పాడిన కష్టం అంతా హ్యాపీగా ఫ్రీ అయిపోయింది అనమాట. లాస్ట్న మేము దిగిన కొన్ని ఫొటోస్.